Hi everyone, welcome to our channel BIGBANG Education for all competitive exams. So ఈ వీడియోలో T S P S C notification number fifty seven two thousand సెవెంటీన్కి సంబంధించిన ఒక update అనేది ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలామంది ఈ ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసినట్టయితే మీకు ఉపయోగకరమైన ఇన్ఫర్మేషన్ నేను అందిస్తాను, నాకు కూడా సహకారంగా ఉంటుంది. సో ఈ వీడియో విషయానికి వస్తే notification number fifty seven two thousand seventeen ఇదనేది స్టాఫ్ నర్స్కు సంబంధించింది. స్టాఫ్ నర్స్. సో ఈ స్టాఫ్ నర్స్కు సంబంధించిన ఒక వెబ్ నోట్ అనేది మనకి సిక్స్టీన్ టెన్ రావడం జరిగింది. సిక్స్టీన్ టెన్త్ రోజు రావడం జరిగింది. సో దీంట్లో ఉన్నటువంటి సారాంశాన్ని కనుక మనం పరిశీలిస్తే, సో స్టాఫ్ నర్స్కి ఎవరైతే అప్లై చేసుకున్న క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి అప్లై చేస్తున్నప్పుడు ఏమైనా డాటా తప్పుగా ఎంట్రీ చేసినట్టయితే ఇక్కడ ఇచ్చడం జరిగింది. రాంగ్లీ ఎంటర్ డాటా, అప్లై చేస్తున్నప్పుడు మీరు ఏమైనా తప్పులు చేసి ఉంటే వాళ్ళకి tspsc అనేది ఒక ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మీరు మీ యొక్క తప్పుల్ని సరి చేసుకోవడం కోసం ఒక ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎడిట్ ఆప్షన్ అనేది కేవలం ఒకసారి మాత్రమే యూజ్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే మరి ఎప్పుడు చేసుకోవాలి మీ యొక్క ఎడిట్ అని చెప్పేసి అంటే మనకు twenty ten two thousand twenty మరియు twenty one ten two thousand twenty ఈ రెండు డేట్లలో డైరెక్ట్గా వెబ్సైట్లోకి వెళ్ళి ఎడిట్ చేసుకోవచ్చు. సో ఎవరైతే పారా స్టాఫ్ నర్స్కి సంబంధించి అప్లై చేసుకొని రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు మీ యొక్క అప్లికేషన్లో లేదా అప్లికేషన్ చేస్తున్నప్పుడు ఏదైనా మ్యాటర్ తప్పుగా ఎంట్రీ చేసినట్టయితే దయచేసి మీరు వెబ్సైట్లోకి వెళ్ళి twenty ten two thousand twenty అలాగే ట్వంటీ వన్ ఈ డేట్ల మధ్యన మీరు దాన్ని ఎడిట్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి నేను ఒక టూ డేస్ బ్యాక్ కూడా tspscకి కాల్ చేయడం జరిగింది రిజల్ట్స్ గురించి. సో వాళ్ళు ఏమన్నారంటే కోర్టు కేసు అనేది క్లియర్ అయింది, దానికి సంబంధించిన సమాచారం హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి మాకు క్లియరెన్స్ వస్తే వెంటనే మెరిట్ లిస్ట్ అనేది పెడతామని చేసి చెప్పడం జరిగింది. సో దానిలో భాగంగానే ఈ వెబ్ నోట్ కూడా ఇచ్చినట్టు మనకు సమాచారం. సో వీళ్ళు ఎవరైతే వీళ్ళ డేటాను సరి చేసుకొని ఎడిట్ ఆప్షన్ ఉపయోగించుకుంటారో దాని తర్వాత వెంటనే రిజల్ట్స్ పెట్టే యోచనలో ఉన్నట్టు కూడా మనకు సమాచారం. ఇది ఫ్రెండ్స్, ఇంకేమైనా అప్డేట్ ఉంటే నేను నెక్స్ట్ వీడియోలో మీకు అందిస్తాను. Keep watching, please subscribe. Thank you.